మాకెంతో డాండ్రఫ్ ఉందండి, మాది జుట్టు మొత్తం ఊడిపోతుందండి, మాది హెయిర్ వైట్ అయిపోతుందండి. ఇవి సమస్యలు ఎంతోమందికి విన్నానండి నేను. మొన్నటి వరకు నేను కూడా ఆ బాధితురాలని. అయితే దీనికి నా దగ్గరున్న బుక్లో నేను చదివి చేసుకున్నటువంటి ఆయిల్ అండి ఇది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. మీ దగ్గరున్న ఆయిల్తోనే ట్రై చేయండి, ఎంతో కాస్ట్లీ ఆయిల్ కూడా అవసరం లేదు. ఇందులో నేను ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, కరివేపాకు, గోరింటాకు, మందారం పువ్వులు, మందారం ఆకులు కాదు మందారం పువ్వులు, ఇంకా మెంతులు. మెంతులు ఎందుకండి, చేదు ఉంటుంది కదా, సో డాండ్రఫ్ ఉండదు. ఇది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కలోంజీ సీడ్స్. ఇంకా మీకు చూపించడం మర్చిపోయానండి. ఇందులో వచ్చేసి నేను 3-4 ఉసిరికాయలు కూడా గింజలు తీసేసి వేసానండి. ఉసిరికాయలు. తర్వాత ఇలా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా మరగనిచ్చానండి. మరిగిన తర్వాత ఇవన్నీ కూడా బ్లాక్ అయిపోయేంత వరకు, మొత్తం అందులో ఉన్నది మొత్తం దిగుతుంది అని మనకు అర్థమవుతుంది కదా, దిగింది అనేసి, అప్పటి వరకు ఉంచాను. ఉంచాక చూసారు కదా, తర్వాత ఏం చేశానంటే ఇలా వడకట్టుకొని మొత్తం కూడా అదే బాటిల్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేసాను. నిజంగా ఇది వాడి చూడండి,
తర్వాత మీరే అంటారు భవానీ గారు మీరు చెప్పింది నిజమే అండి అని. సరే అండి, దీనికి ఇంకా నేను హెడ్ బాత్ చేసే ముందు కూడా ఒక టిప్ పాటించేది ఉంది, అది కూడా మీకు నేను తప్పకుండా షేర్ చేస్తాను. దానివల్ల హెయిర్ కూడా సిల్క్ అవుతుంది. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. బాయ్.